Thank you sir, thank you very much for మీ చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి పరికరం. I'm sure వేలాది మంది రోగులకి ఆపరేషన్లో ఖచ్చితత్వంతో ఆపరేషన్ జరిగి వారు త్వరగా కోలుకోవడానికి ఉపయోగపడే ఈ అద్భుతమైనటువంటి పరికరాన్ని మా అందరికీ డొనేట్ చేసినటువంటి ఈ సంస్కృతి శ్రీకార్ ట్రస్ట్ వారికి మరొకసారి ధన్యవాదాలు సమర్పించుకుంటూ మా ప్రీతమ చైర్మన్ గారిని ఈ ఈ సందర్భంగా వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అయిన తర్వాత ప్రెస్కి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మా డాక్టర్లు వెంకటేశ్వరరావు గారు ఆ పరికరాన్ని గురించి ఉపయోగం పూర్తిగా వివరిస్తారు. Thank you sir.
అందరికీ నమస్కారం. పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ, అలాగే మా సిఇఓ డాక్టర్ కృష్ణ గారికి, మా medical superintendent, medical director and H O D surgical oncology doctor Subrahmanyeswararao గారికి, ఆయన టీంకి, అంటే న్యూరో సర్జన్ వెంకటరావు గారికి, అలాగే లివర్ సర్జన్ సుజిత్ గారికి. ఇవాళ మన ఆసుపత్రిలో ఈ కూసా అంటే Cavitron ultrasound surgical aspirator equipment ఈరోజు ప్రారంభించడం జరిగింది. అది సంస్కృతి శిఖర్ సంచరిత ట్రస్ట్ వారి సౌజన్యంతో మొత్తం డెబ్బై రెండు లక్షల రూపాయలు విలువైన ఎక్విప్మెంట్ వాళ్ళు ఆసుపత్రికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ చైర్పర్సన్ అండ్ ప్రెసిడెంట్ జెన్నీ మోమయ్య గారికి, అలాగే మేనేజింగ్ ట్రస్టీ తోరల్ దేశాయ్ గారికి, అలాగే and treasurer and board member Nisha Shah గారికి, మిసెస్ నిషా షా గారికి ప్రత్యేకంగా నా మా అందరి తరఫున, మా ఆసుపత్రి తరఫున వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
బాగుంది. ఈ లోకం గుంజుకుపోతున్నట్టే మరి చూస్తున్నాం. ఎక్విప్మెంట్ మనం పెద్దది చేసాం, ఇది అంతకంటే పెద్దది. ప్రతి ఎక్విప్మెంట్ ఈ ఆసుపత్రిలో మనం మనం ఈ రోబోటిక్ సర్జరీ ఫోర్త్ జనరేషన్, అంతకుముందు థర్డ్ జనరేషన్ ఉండేది, తర్వాత ఫోర్త్ జనరేషన్ మనం సుమారుగా పది కోట్లు వెచ్చించి దాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది కొన్ని రోజుల క్రితం. దాని మీద ఇమ్మీడియట్గా వెంటనే మన డాక్టర్స్ అందరూ కూడా అప్రమత్తం చేసి మన దాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఎంతవరకు దాన్ని సర్వీసెస్ ఇలా జనం ప్రపంచం గుంజుకుపోయింది, అందరూ కూడా అందరూ కూడా ఈ యొక్క ఎక్విప్మెంట్ అత్యాధునికమైన ఈ యొక్క ఎక్విప్మెంట్ మీద అవగాహన అందరికీ కలుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు ఆసుపత్రిని మా సైంటిఫిక్ అడ్వైజ్ అడ్వైజరీ బోర్డు ద్వారా ఆసుపత్రిని అప్డేట్ చేసుకుంటూ, మంది మామూలు no profit no loss trust ఆసుపత్రి అయినా సరే ఎంతోమంది దాతలు ఇలాంటి సంస్కృతి శిఖర్ సంచలిత ట్రస్ట్ లాంటి వారు ఎందరో ముందుకొచ్చి మేము మనం చేస్తున్న సేవలను గుర్తించి ఈనాడు ఈ ఎక్విప్మెంట్ని మనకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడే కాదు, ఎన్నో ఆసుపత్రులు కూడా వాళ్ళు ఎన్నో సేవలు అందిస్తున్నారు. వాళ్ళని ఆరోగ్యం రంగం పట్ల వాళ్ళకున్న శ్రద్ధ, ఆరో ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల వారికి ఉన్న ఏదైతే ఆసుపత్రులన్నిటికీ వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ తోడుగా ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ట్రస్ట్ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వెంటనే మన రోబోటిక్ సర్జరీ అటు రోబోటిక్ సర్జరీ ఎక్విప్మెంట్ కూడా మనం కొనగానే ఫోర్త్ జనరేషన్, అలాగే ప్రాస్టాక్టమీ లేకపోతే లేకపోతే నెఫ్రాక్టమీ ఇవన్నీ కూడా మనం వెంటనే వాటికి వర్క్షాప్స్ నిర్వహించడం జరిగింది. ఎప్పటికప్పుడు మీ ద్వారా ప్రజల అవగాహన తీసుకురావడం, అలాగే ఇంకో అత్యాధునికమైన ఈ యొక్క ఎక్విప్మెంట్ ఏదైతే పరికరాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా వాళ్ళు వినియోగించుకునే అవకాశం ఇక్కడ ఉంది అని వాళ్ళలో ఒక అవగాహన కల్పిస్తున్నందుకు మీ పాత్రికేయులందరూ కూడా ఇందులో భాగస్వాములైనందుకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పరికరం చెప్పాను, చూడడానికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, చాలా సున్నితంగా ఉండి చాలా జాగ్రత్తగా నిర్వహించవలసిన మెదడు మరియు కాలేయ శస్త్రచికిత్సల్లో బాగా ఉపయోగపడుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల కణజాలం దెబ్బతినకుండా ట్యూమర్ కణితులను మాత్రమే తొలగించే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఈ పరికరం ట్యూమర్ కణాలను వేగంగా తొలగించేందుకు ఉపయోగపడుతూ శస్త్రచికిత్స పట్టే సమయాన్ని తగ్గిస్తుంది కూడా. ఇది చుట్టుపక్కల కణజాలానికి హాని కలగకుండా ట్యూమర్ కణుతులను కణుతులను మాత్రమే సురక్షితంగా తొలగి తొలగిస్తుంది. కణిత సమీపంలోని శరీర భాగాలపై ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఇది అస్పష్టమైన శరీర భాగాలలో దృఢమైన ట్యూమర్ కణితులను వాటి తొలగింపును సులభంగా సులభతరం చేస్తుంది. శస్త్రచికిత్స చేసే వైద్యునికి ట్యూమర్ భాగం బాగా కనిపిస్తుంది మరియు శస్త్రచికిత్సలో రక్త నష్టాన్ని తగ్గిస్తుంది. ఈ పరికరం వల్ల శస్త్రచికిత్స యొక్క సామర్థ్యం పెరుగుతుంది. అనేక దాతృత్వ కార్యక్రమాల్లో నేను చెప్పినట్టు పాల్గొన్న ఈ సంస్కృతి శిఖర సంచరిత్ ట్రస్ట్ సంస్థ వారు ఈ అత్యాధునిక పరికరాన్ని మన ఆసుపత్రికి బహుకరించారు. వారి యొక్క దాతృత్వానికి మన ఆసుపత్రి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు బహుకరించిన ఈ పరికరం ఎంతోమంది రోగులకు వారి ఆర్థిక పరిస్థితిలో సంబంధం లేకుండా, వాళ్ళ ఆర్థిక పరిస్థితితో సంబంధం లేకుండా సేవ చేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేసుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాను, ఎంతో సంతోషిస్తూ మరొకసారి వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.